Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Teja, మొత్తం ఈ వ్యవహారంలో as you are going through the whole thing, ఇంటిని మిస్ అయ్యి, మొబైల్ ఫోన్ని మిస్ అయ్యి, ఫ్రెండ్స్ని మిస్ అయిన సందర్భాలు ఏమీ లేవు?
ఏలే మేడం, ఎంత వయసు వచ్చింది, ఫోన్లు ఆ మిస్లింగ్ గిస్లింగ్ ఏం ఉండవు మేడం.
బాగా నిద్ర పట్టేదా? అంతేనా?
హ్యాపీగా ఎంజాయ్ చేశా నేను. ఈ సీజన్ ఎయిట్ కన్నా సీజన్ సెవెన్ని దారుణంగా ఎంజాయ్ చేశా. ఎందుకంటే ఫస్ట్ టైం ఎంట్రీ కదా లోపలికి, ఇళ్ళందరూ కొత్త, నాకు బ్రహ్మాండంగా ఉంటుంది అన్నీ.
ఎలా ఉంటుంది లోపల ఇల్లు?
సో నేను ఎప్పుడు టీవీలో చూస్తాను కదా, ఎందుకంటే నాలాంటి వాడికి బిగ్ బాస్ అవకాశం రావడం అనేది నా నేను ఒక అదృష్టంగా భావిస్తా. అది నేనేంటండి యూట్యూబ్లో వీడియోలు చేసుకునేవాడిని, జాబ్ సాయంత్రం వెళ్ళి జాబ్ చేసుకుని రాత్రి వీడియోలు చేసుకుని చూసుకునేవాడిని. అరే యూట్యూబర్ గాడివి నీకు కూడా బిగ్ బాస్ ఛాన్స్ వచ్చిందే అని నా నేనే రెండు మూడు సార్లు గిల్లుకున్నా ఫస్ట్ టైం వచ్చినప్పుడు. ఎందుకంటే సీజన్ ఫోర్ ఫైవ్ నేను ఇంట్లో కూర్చొని మా అమ్మలతో చూసేవాడిని, అమ్మ నేను చూసేవాడిని. మా నాన్నకి ఇష్టం లేదు చూడ, అరే కొట్టుకుంటా ఉంటారు దాన్ని చూస్తాం ఏంట్రా అనేవాడు. సర్లే ఏదో ఫ్యామిలీ వీక్ వచ్చింది, ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు నేను మా అమ్మతో, అమ్మ నేను అలా వెళ్తే బిగ్ బాస్కి నువ్వు వస్తావా ఫ్యామిలీ వీక్లో అంటే మా నాన్న నవ్వేవాడు పక్కన నుంచి. ఏది నవ్వుతున్నావు అంటే నిన్ను పిలవటం మీ అమ్మ రావడం సరిపోయింది, ఇద్దరికిద్దరు కట్టేసి పడుకోండి అనేవాడు. సరదా సరదాగా సాగిపోయింది. అటువంటిది ఫోర్ ఇయర్స్ తిరిగేపాటికి త్రీ ఇయర్స్ అయ్యేపాటికి నిజంగా నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నా.
అదే కదా. డబ్బులు బాగా ఇచ్చారా?
మంచిగానే ఇచ్చారండి. I'm very satisfied. మనకి అన్న వర్త్ వాళ్ళు ఇచ్చిన దానికి నేను చేసుకున్న దానికి.
ఆ డబ్బులన్నీ ఏం చేశారు తేజ? వారానికి ఇంత అని చెప్పిస్తారు అందరికీ.
అవునండి, ఈ వీక్లీ పేమెంట్స్ ఉంటాయి. నా ఫస్ట్ దాంతో మా ఫాదర్ కొన్ని లోన్స్ ఉంటే మా ఫాదర్కి ఇచ్చేసాను,
ఎంత బంగారం నిజంగా మీరు అసలు.
I take care చేశాను. అండ్ ఇప్పుడు సెకండ్ వచ్చే దాంట్లో మా హౌస్లో కూడా చెప్పాను, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ ఉంది, నాకు తోచినంత వచ్చిన దాంట్లో ఇవ్వాలి అని చెప్పి దాన్ని ఒకటి పెట్టుకున్నా పక్కన. ఈ రెండింటికి అయితే దాన్ని ప్రజెంట్ ఉపయోగిస్తున్నాను అంతే. ఎందుకంటే నాకు కూడా madam Bigg Boss season eight అనేది నాకు ఎక్స్ట్రా ఆపర్చునిటీ.
అవును కదా,
ఆ ఎక్స్ట్రా ఆపర్చునిటీలో నేను ఒకటే, నేను ఇక్కడ అమౌంట్ చూడాల, నేను అక్కడ మిస్ చేసుకుంది మా అమ్మని రా మిస్ చేసా, అమ్మని తీసుకొచ్చేయాలి. దాని తర్వాత వచ్చే అమౌంట్ అదంతా దానికి వాడుకుందాం, కానీ అది నాకు ఎక్స్ట్రా బోనస్.
అవును.
అండ్ బిగ్ బాస్ ఇచ్చిన పేరు వల్ల నేను ఓపెన్గా చెప్తున్నా, నేను మంచిగానే ఉన్నాను. నా యూట్యూబ్ ఛానల్ మంచిగా ఉంది. నేను ఇరానీ నవాబ్స్ అని నా కొత్త ఫ్రాంచైజీ ఒకటి పెట్టుకున్నాను, ట్వంటీ టూ బ్రాంచెస్ ఓపెన్ చేసుకున్నాను దాంట్లో, అది మంచిగా నడుస్తుంది. దేవుడి దయ వల్ల సినిమాలు వస్తున్నాయి, మంచి మంచిగా ఈవెంట్లు చేసుకుంటున్నాను. అందుకని బిగ్ బాస్ ద్వారా వచ్చిన అమౌంట్ నాకు దాన్ని యూజ్ చేసుకుంటా. నేను ఇవి కాపాడుకుంటే చాలు, నాకు ఎక్కువ అవసరం లే.
ఇరానీ నవాబ్స్లో ఏమేమి చేస్తారు
ఇరానీ నవాబ్స్ అనేది బేసిక్గా tea franchise madam. Tea franchise నా ఫ్రెండ్స్తో ఇద్దరితో కలిసి స్టార్ట్ చేశాను. అది స్టార్ట్ చేసి నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేవాడికి ఫిఫ్టీన్ బ్రాంచెస్ అయినాయి. ఇప్పుడు బయటకు వచ్చేవాడికి almost twenty to twenty five branches అయినాయి.
అంటే ఇప్పుడు నేను బ్రాంచ్ పెట్టుకోవాలనుకోండి ఇరానీ నవాబ్స్ అని, మీ దగ్గర రెసిపీస్, మీ దగ్గర ఫ్రాంచైజ్ కొనుక్కోవాలి.
అవును, ఎంటైర్ ఎక్విప్మెంట్ మేమే ఇస్తాం. మీరు ఇలాంటి ఒకటి క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్ రూమ్ ఏదైనా ఇచ్చినా లేదా మీరు డబ్బు ఏదైనా పెట్టుకున్నా దాంట్లో మొత్తం సెటప్ నేనే చేస్తా. నేనే చేసి దానికి సంబంధించిన మీకు ఇంగ్రీడియంట్స్ కానీ మొత్తం మేమే ఇస్తాం, కిచెన్ ఎక్విప్మెంట్తో సహా ఎవ్రీథింగ్ we will give.
చాలా బాగుంటుందా మీ టీ?
బ్రహ్మాండంగా ఇరానీ నవాబ్స్ గ్రేట్. ఇప్పుడు దాకా పెట్టిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్లోనే ఆ బ్రేక్ ఈవెన్ క్రాస్ అయిపోయారు.
అవునా?
ఏంటి స్పెషల్ చెప్పండి?
ఇరానీ చాయ్ స్పెషల్ దాంట్లో.
అదే ఏంటి ఆ స్పెషల్, ఆ రెసిపీ ఏమిటి చెప్పరా?
రెసిపీ ఎట్ట చెబుతామండి, భలే కొన్నారే,
ఏదో చెప్తే మేము కూడా అంతే.
రెసిపీ చెప్పేదేలే.
పోనీ ఎప్పుడైనా వస్తే చాయ్ తాగిస్తారా మీ ఇరానీ నవాబ్స్?
హ్యాపీగా తాగే హ్యాపీగా తాగేస్తాను మీకు
అది చాయ్తో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయి అక్కడ?
మేడం. అది బేసిక్గా ఇరానీ చాయ్ని పెట్టుకున్నాం. దాంతోపాటు మీరు బేసిక్గా ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఫ్రాంచైజీస్ ఏమైందంటే మాకు మీరు అమ్ముకున్న దాంట్లో రాయల్టీ ఇవ్వాలి అయ్యి అంటారు.
సమోసాలు.
మా దగ్గర రాయల్టీ లేదు, one time investment, that's it. ఇంకా ప్రతిసారి మీరు నాకేమి మీరు అమ్ముకున్న దాంట్లో రాయల్టీ ఇవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు మీరు ఇన్నే పెట్టుకున్నారు, ఎక్స్ట్రా పెట్టుకుంటారంటే ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకుంటారు, మాకు ఇవ్వాలి దాంట్లో రాయల్టీ అంటారు. ఏమి లేదు, మేము టీతో పాటు సమోసా స్నాక్ స్నాక్ ఐటమ్స్ అయ్యి ఉంటాయి, లేదా లస్సీలు వీటికి సంబంధించిన అవి ఉంటాయి. వాళ్ళు కూడా బిర్యానీస్ పెట్టుకున్న బ్రాంచెస్ కూడా ఉన్నాయి. రీసెంట్గా ఇక్కడ మనకి గోకుల్ టవర్స్ గోకుల్ ఫ్లాట్స్ దగ్గర ఓపెన్ చేశారు. ఎంటైర్ టిఫిన్స్ దగ్గర నుంచి బిర్యానీస్ దాకా మొత్తం ఉన్నాయి.
సో మొత్తానికి మీ ప్రయాణం ఏదో ఆహారంతో కొనసాగుతుంది. Your a total foodie man really కదా?
ఆహారం అనుకోకుండా మేడం, సీరియస్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు. సరదాగా నాకంటూ ఒక యూనిక్ ఐడెంటిటీ చేద్దామని చెప్పి నేనేదో క్రియేట్ చేసుకున్నా, జనాలు ఆదరించారు, తీసుకొచ్చి మీ ముందు కూర్చోబెట్టారు ఇక్కడ.
అండ్ పేరెంట్స్ చాలా సపోర్ట్ చేసినట్టు అనిపిస్తున్నారు మీ మొత్తం మీ ప్రొఫెషన్.
యాక్చువల్గా parents supporting in the sense భయం ఉంటుందండి వాళ్ళకి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఎంటెక్ దాకా చేసుకున్నా, ఎంటెక్లోనే క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది నాకు. క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చినప్పుడు నేను ఈ సినిమాలో జబర్దస్త్లో లేడీ గెటప్లో చేస్తుంటా కదా, మా నాన్నకు నచ్చేది కాదు. మా నాన్న మా ఫ్రెండ్స్ అడిగే వాళ్ళ ఫ్రెండ్స్, ఏంది సీను మీ వాడితో నువ్వు అవి చేపిస్తున్నావు, జాబ్ చేసుకున్నాడు. మా నాన్నకు అది ఉండిపోయేది. మిడిల్ క్లాస్ ఫాదర్ ఎప్పుడైనా ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్ నుండి మా నాన్నకు ధైర్యం వచ్చింది, పర్లేదు వీడు ఏదో ఒకటి చేసుకోగలడు అని. లాస్ట్ సీజన్ బిగ్ బాస్ అప్పుడు కూడా ఆఫీస్కి ఎప్పుడు పోతా ఆఫీస్కి ఎప్పుడు పోతా అని అడిగేవాడు. నాన్న ఉన్నా నా సబాటికల్ పెట్టాను వెళ్తాను ఉండు ఉండు అని. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఒక సెక్యూర్ జాబ్ ఉండి నువ్వు ఏదైనా చేసుకుంటే ఓకే, ఆ జాబ్ లేని నాడు ఈ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉంటుందో తెలియదండి ఇది మీ ఫీల్డ్, దానివల్ల ఇబ్బంది పడతావు అని మా నాన్న చెప్పేవాడు.
కరెక్ట్, అవును. అది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించేదే ఇలాంటి ప్రొఫెషన్లో ఉన్నప్పుడు.
అండ్ అది నిజమని చెప్పి నేను కరోనా టైంలో రియలైజ్ అయ్యాను. ఎందుకంటే కరోనా టైంలో నాతో పాటు తోటి ఆర్టిస్టులు అందరూ, తోటి ఆర్టిస్టులు అంటే జబర్దస్త్లో తీసుకోండి, మేము చిన్న చిన్న ఆర్టిస్టులు, మాకేదో కొంత కొంత చేసినప్పుడే అమౌంట్ వస్తాయి ఆర్టిస్టులు అనే వాళ్ళకి. అండ్ కరోనా టైంలో ఒక three to four months work లేకపోతే చాలా ఇబ్బందులు పడ్డారు. నేను సాఫ్ట్వేర్ జాబ్ ఇంట్లో కూర్చొని నొక్కితే నెల నెల డబ్బులు పడి అప్పుడు రిలీజ్ అయ్యా. మా నాన్న ఎందుకు చెబుతున్నాడా అనేది అప్పుడు రిలీజ్ అయ్యా. అప్పుడు నిశ్చయించుకున్నా జాబ్ వదలకూడదని. కానీ అనివార్య కారణాల వల్ల కుదరకపోవడం వల్ల అది వదిలేసి ఇంకా ఎంతే రీఫీల్డే పట్టేసుకున్నా.
మొత్తం ఇప్పుడు మొత్తం మీడియాలోకి వచ్చేసారు, డిజిటల్ మీడియా, అక్కడ ఇరానీ నవాబ్స్ ఒకవైపు, ఇంకోవైపు మీ అదే మీ టేస్టీ తేజ తాలూకు నడుస్తూనే ఉన్నాయి.
డన్ మేడం, అంతే,
యూట్యూబ్ ఏంటి స్థిరంగా రెవెన్యూ వస్తుందా మీకు?
మంచిగానే వస్తుంది మేడం.
నెలకు ఎన్ని ఇంటర్వ్యూలు చేస్తారు తేజ?
జస్ట్ ఫోర్ ఏ అమ్మా, వీక్లీ వన్ అంతే, ఒకటే.
అంతేనా?
నాలుగు ప్రమోషన్స్, నాలుగు మూవీస్. ఇప్పుడు మూవీస్ ఎక్కువైనాయి అనుకోండి, వారానికి రెండు పడతాయి. ఒక ఒక నెలలో పది వీడియోలు చేసినవి కూడా ఉన్నాయి మూవీ రీజులు బట్టి. చెప్పాక almost eighty to ninety movie promotions చేసాం.
అంతే. చాలా స్పెషల్గా ఉండుంటాయి మీ కాన్వర్జేషన్స్, ఎందుకంటే వందల మంది వాళ్ళ కూర్చుని ఇంటర్వ్యూలు కొట్టేస్తున్నారు. కానీ తేజాకి అంత మనకి వ్యూస్ వస్తున్నాయంటే కారణం ఏంటి తేజ?
యూనిక్నెస్ మేడం, అంతే. ఒక
ఏం ఏం పడతారు, ఏం నాడి పట్టారు వ్యూవర్స్లో మీరు?
అలా అని కాదు, బేసిక్గా వచ్చిన వాళ్ళు కూడా నన్ను ఈజ్ చేసేసుకుంటారు, ఓన్ చేసుకుంటారు. బేసిక్గా ఓన్ చేసి నాతో ఫ్రీ అప్ అయి కన్వర్సేషన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు కలిసి కూర్చొని ఇట్లా మాట్లాడుతున్నాం అనుకోండి, ఓకే ఫార్మ్లో మనం మనం మాట్లాడుకుంటున్నాం, ఏదో సెన్స్ ఉంటుంది. ఒక తినేటప్పుడు ఒక జెన్యున్ కన్వర్సేషన్ అనేది బిల్డ్ అయ్యిద్ది. ఇప్పుడు ఒక సెలబ్రిటీ, ఒక హీరో, ఆయన ఏం తింటారు, ఆయనకి ఏమి ఇష్టం, ఈ హీరోయిన్ ఎలా తింటది, ఆవిడకి ఇంకేం ఇష్టం, ఆవిడ చిన్నప్పటి నుండి ఏంటి, ఒక తినేటప్పుడు ఏంటంటే తినుకుంటూ సరదాగా మన ఫ్రెండ్స్తో కూర్చున్నట్టు ఆ ఫీల్ వచ్చేస్తుంది. ఆ రకంగా జనాలు ఈజీగా ఆ కన్వర్సేషన్స్ కనెక్ట్ అయ్యారనేది నా ఉద్దేశం.
ఇప్పుడు మీరు చాయిస్ ఆఫ్ రెస్టారెంట్ సెలబ్రిటీసా మీదా?
నాదేనండి. కొన్ని కొన్ని సెలబ్స్ వాళ్ళకి ఏమైనా చెప్తే అంటే team, celebs in the sense P R team అండి.
వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇంతవరకు మీరు చేసిన, అదే పిఆర్ టీం చెప్పారు, ఇంతవరకు మీరు చేసిన ఈ మొత్తం ప్రమోషన్స్లో మీ ఫేవరెట్, మోస్ట్ ఫేవరెట్ స్టార్ ఎవరితో చేసింది ఎపిసోడ్ మీకు మిగిలిపోయింది మైండ్లో, ఎందుకు?
అంటే ఒకటి రెండు చెప్పడం అంటే కష్టంలే, కానీ నాతో పాటు జనాలకు కూడా బీభత్సంగా నచ్చిన వీడియోలు మూడు ఉన్నాయండి. ఫస్ట్ది శ్రీ విష్ణు గారితో, అది క్రేజీ వైరల్ అయింది ఆ వీడియో అయితే, మామూలు వైరల్ కాదు ఇది. శ్రీ విష్ణు గారిది నాది కాంబినేషన్లో ఒక వీడియో చేసాము, అది క్రేజీ హిట్ అయింది. సార్ నెక్స్ట్ మూవీ ప్రమోషన్కి కూడా అదే మూవీని ఆ వీడియోని మా ఇద్దరిది క్రాప్ చేసి అది కూడా ప్రమోషన్స్ వాడేసుకున్నారు. అండ్ రీసెంట్గా వెళ్ళేటప్పుడు ఇంకో వీడియో చేసి వెళ్ళా, రెండు మిలియన్ వ్యూస్ దాటేసినాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటి మంచు లక్ష్మి గారితో, అసలు క్రేజీ స్టఫ్ మేడం గారితో. నేను ఎక్స్పెక్ట్ చేయాలి ఫస్ట్ టైం, అమ్మ మేడం గారితో వెళ్తున్నాను ఎట్లా మాట్లాడలేదు ఏంటో అంటే చాలా కూలు, చాలా ఈజీ చేసి మేడం గారు ఇంటి నుండి ఆవిడే వండుకొచ్చారు.
ఏం తిన్నారు? ఓహో, నాకు నేను చూసాను ఎపిసోడు,
మేడం గారు ఓన్ కుకింగ్ చేసుకొని తీసుకొచ్చారు.
అది గుర్తుంది, ఆ ఎపిసోడ్ చూసాను నేను.
మంచు వారి లక్ష్మి గారు బర్త్డేకి ఇన్వైట్ చేశాను, సంథింగ్ టైటిల్ పెట్టి రిలీజ్ చేశాను, అది త్రీ మిలియన్ ఎంత పోయింది అది. ఆ నెక్స్ట్ అల్లువారి ఇంటి భోజనం అల్లు శిరీష్ గారితో చేశాను. Sir full diet food and food కాదు, నాకు ఆ కన్వర్సేషన్ నచ్చింది. చాలా చిన్న పిల్లాడు మనస్తత్వం అల్లు శిరీష్ గారిది. అండ్ అప్పుడు దాకా మనం స్టేజ్ మీద అట్లా అట్లా చూస్తాం కానీ మాట్లాడుతున్నప్పుడు ఆ కన్వర్సేషన్ అప్పుడు అరే ఏంట్రా ఇంత ప్యూర్ ఫామ్గా ఉన్నారనిపిస్తుంది. నాతో పాటు జనాలకి అదే అనిపించింది. నెక్స్ట్ లెవెల్లో వెళ్ళి ఆ వీడియోస్ అన్ని నాకు పర్సనల్గా ఈ మూడు వీడియోస్ చాలా ఇష్టం.
ప్రిపేర్ అవుతారా తేజ?
ఫ్లోనే అండి అంతా, కాకపోతే సినిమా గురించి కొంచెం తెలుసుకుంటాను.
అంతా ఫ్లో అది ఓకే, బట్ లేకపోతే మీరు చిన్నప్పుడు ఎనిమిదో తరగతిలో తరగతిలో ఉన్నప్పుడు మీ పక్కింట్లో సో అండ్ సో ఉండేది, అలాంటి ప్రిపరేషన్ చేయరు, లైట్
అయ్యో లేదు మేడం, మనకి ఎవరు చెబుతారండి అయ్యన్న అసలు.
అంతే కదా.
వాళ్ళందరూ వచ్చేది అప్పుడు స్టార్లు ఒక గంట టైం ఇస్తారు, కూర్చొని మాట్లాడేయాలి ఆ ఫ్లోలో
సింపుల్గా చెప్పాలంటే నోరు పెట్టి బతికేస్తున్నారు మీరు, అంతేనా?
అంతే. వాక్చాతుర్యం, నో నోట్ నోరు పెట్టి నోట్లో పెట్టి
వాక్ చాతుర్యం ఎక్కడ అదే అంతే కదా.
అంతే మేడం.
మీరు ప్రాపర్ ఎక్కడ తేజ మీది?
తెనాలి అండి, తెనాలి దగ్గర చినపరిమి. బేసిక్గా తెనాలికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం చినపరిమి అనే గ్రామం. దాంట్లోనే ఇక మొత్తం బర్త్ చదువుకోవడం అంతా అక్కడే. ఒక టెన్త్ క్లాస్ అప్పుడు తెనాలి షిఫ్ట్ అయ్యాం. బట్ ఇప్పటికి మా నాయనమ్మ తాతయ్య అందరూ తెనాలిలోనే, I mean చినపరిమి చినపరిమిలో ఉంటారు.
తెనాలిలోనే ఉంటారు. మీ తెనాలి మా తెనాలి అంతే.
తెనాలి దగ్గర కాబట్టి తెనాలి అనేది అందరికీ తెలుసు కాబట్టి తెనాలి అని చెప్పి చెప్పాం. చినపరిమిలో ఉంటాము.
నాగార్జున గారిని కలిసినప్పుడు ఏమనిపించింది తేజ?
ఫస్ట్ టైము ఇంత పెద్ద స్టార్ను కలుస్తున్నాను నేను, ఒరే ఏంట్రా, ఎందుకంటే వాళ్ళందరూ టీవీల్లో లేకపోతే ఏమైనా ఈవెంట్లో స్టేజ్ మీద వస్తే దేవదాసు ఎన్ కన్వెన్షన్లో జరిగినప్పుడు వెళ్ళి సార్ని ఇటు చూసి వచ్చిన నేను. అటువంటిది ఈరోజు స్టార్ పక్కన నుంచొని బిగ్ బాస్లో స్టేజ్ మీద ఆయన మీద మాట నా మాట రా, ఏంద్రా ఇది తేజ కానీ అవ్వ ఏం చేస్తున్నావురా అనేది ఆ సెన్స్లోనే ఉన్నా. షాకింగ్, ఎగ్జైట్మెంట్, హ్యాపీనెస్
ఆయన ఎలా స్పందించారు మీ పట్ల?
బీభత్సంగా. సో అసలు ఆయన ఎంత కూల్ అండి బాబు, మామూలు కూల్ కాదు ఆయన. అండ్ నాకు ఒక్కోసారి అనిపించింది ఊరికినే స్టార్లు అయిపోరు. అండ్ నాగార్జున గారు కింగ్ అంటానికి నా దగ్గర ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. లాస్ట్ సీజన్లో నేను మా అమ్మగారిని మిస్ అయిపోయాను, కలవలే, ఇంట్లోకి తీసుకురాలేకపోయినా బాధపడ్డానా. నేను స్టేజ్ మీద రంగాలు సార్ అదే అన్నారు, తేజ అంతా బాగుంది, అమ్మగారు రాలేదని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా అంటే, అవును సార్ అదొక్కటే బాధ నాకు ఉందంటే, నీకే కాదు తేజ అది నాకు కూడా ఉంది, దీనికన్నా మంచి ఆపర్చునిటీ ఏమైనా వచ్చిద్దేమో అప్పుడు కలుద్దులే, అప్పుడు నీకు అవకాశం వచ్చిద్దేమో మీ అమ్మగారిని చూపించుకోవడానికి అని అక్కడ కన్వర్సేషన్ కట్ అయిపోయింది. కట్ చేస్తే మనం ఉగాది ఈవెంట్ అప్పుడు అమ్మగారు హైదరాబాద్ వచ్చి ఒక ఈవెంట్ చేస్తున్నాం, టీవీ షో చేస్తున్నప్పుడు ఇలా మా టీవీ వాళ్ళు ఇంటిమేట్ చేశారు నాగార్జున గారికి, ఇలా తేజ గారు మదర్ వచ్చారు అది అంటే సరే నేను వచ్చి కలుస్తానని. ఆయనకు వర్క్ ఓన్లీ జస్ట్ మమ్మల్ని కలవడానికి ఇంటి నుంచి రెడీ అయ్యి అన్నపూర్ణ స్టూడియోకి వచ్చి మా అమ్మను పర్సనల్గా కలిసి అమ్మకి చెప్పొద్దు సడన్గా వస్తానని చెప్పి నేను అమ్మ మాట్లాడుతున్నప్పుడు వెనక నుండి వచ్చారు నాగార్జున గారు. వచ్చి హాయమ్మ లక్ష్మి గారు బాగున్నారని వెనక చూసి మా అమ్మ షాకు, హ్యాపీనెస్. ఇది జరిగింది, it's happened. రే నాగార్జున గారు రా అంటే నీకోసం వచ్చారమ్మా అంటే కూర్చోబెట్టి మా అమ్మతో ప్రశాంతంగా మాట్లాడి ఒక టెన్ మినిట్స్, ఓకే అమ్మ లక్ష్మి గారు వెళ్ళొస్తాను, నెక్స్ట్ టైం మేము బాగా వంట చేస్తామని మేము ఆడి చెప్పాడు, నెక్స్ట్ టైం నువ్వు ఏమైనా చేసి నాకు పంపి నేను టేస్ట్ చేయాలని అంటే సరే సార్ అంది. సీజన్ ఎయిట్లో అవకాశం వచ్చినప్పుడు మా అమ్మ పాల తాలికలు తీసుకొచ్చింది. అది తీసుకెళ్ళి సారుకు పెడితే తిని పేరు గుర్తు పెట్టుకొని లక్ష్మి గారు ఆ రోజు అడిగాను ఈరోజు చేసి పెట్టారు thank you అండి అని చెప్పి స్టేజ్ మీద thanks చెబుతారు సార్.
బాబా బాబా
కింగ్ అండి అసలు ఆయన. ఆయనకి ఏం అవసరం సార్ మా అమ్మగారిని కలవడానికి ఆయనకి ఏం అవసరం,
యా, కలవకపోయినా కూడా షో షో నడుస్తుంది, ఆయన జీవితం బాగుంటుంది. కానీ ఏంటంటే ఆయన ఆయన మంచి మనసు అలా చూపించారు.
హ్యాపీగా ఉంటుంది.
దట్
నేను అది అమ్మగారిని తీసుకురాలని నా మనసు నాకు ఉండిపోయింది అది అనేది ఆయన గ్రహించి అరే తేజ గారు అది ఫీల్ అయ్యాడు.
ఫ్యామిలీ బాండ్స్ అంటే అంత గౌరవిస్తారు ఆయన.
ఆయన ఏమనుకున్నారో నాకు సెకండరీ. వచ్చి నేను మా అమ్మ ఇటు తిరిగి మాట్లాడుతున్నాం అటు ఇటు వెనక నుండి వచ్చి నాకు చెప్పారు వస్తారని చెప్పారు, అమ్మకి చెప్పొద్దని చెప్పారు. సడన్గా వచ్చి లక్ష్మి గారు బాగున్నారని ఆ రియాక్షన్ అది చూడంగానే బా మామూలుగా అనిపించలే అసలు. అది నాకు అది ఒక of the memorable moment అంతే ఆయనతో.
ఎంతసేపట్లో అట్లీస్ట్ ఒక పదిసార్లు అమ్మ పేరు చెప్పారు. ఎందుకు అమ్మంటే అంత ఇష్టం? అమ్మంటే అందరికీ ఇష్టమే, కానీ మీకు ఎందుకు అంత స్పెషల్గా ఇష్టం అమ్మంటే?
ఏ స్పెషల్గా ఇష్టం అనేది ఏం లేదండి, అంతే. అమ్మ అంటే అదొక ఎమోషను, ఇష్టం అంతే.